ఏం చేస్తున్నావు Gudiya?
Chai.
చాయ్ తాగుతున్నావా? ఆమెకు తెలియదు అది. మేము పాలల్లో ఆమెకు బూస్ట్ వేసేసాం. ఆమె చాయ్ అంటే తాగుతుంది అనేసి, చాయ్ అంటే ఇష్టము. సో ఆమెకు అదే చాయ్ అంటాం, చాయ్ కలర్ ఉంటుంది కదా, సో ఇట్లా తాగుతుంది.
N I
ఏం తాగుతున్నావు Gudiya?
I N I
చాయ్ తాగుతున్నావా? ఆయ్ నిన్న ఏమో ఈడ ఏమో తాకించుకుంది చేతి దగ్గర చిన్నగా, ఈడ ఈ చేతి దగ్గర తాకించుకొని ఊకే ఆయ్ ఆయ్ అంటుంది. ఇంకే పార్, ఇంకే పార్, ఇంకే ఇగో ఇంకే హోలేదా హోలే ఇంకే పార్. చాయ్ ఆగో Gudiya, చాయ్ కామి అగో చాయ్ అంట. ఆమెకు ఒక స్టీల్ కప్ Karthik వాళ్ళ అమ్మమ్మ ఇప్పించింది ఆమెకంట కప్పు. సో అవి ప్లాస్టిక్ అవి అయితే ఎందుకులే అనేసి స్టీల్ తెప్పించింది ఆమెకి. ఆమెకి చాయ్ అంటే ఇష్టం, మస్తు చాలా ఇష్టం. ఎవరైనా చాయ్ తాగుతుంటే అడుగుతుంది చాయ్ చాయ్ చాయ్. అదే పాలైతే తాగదు. అందుకోసమే ఆమెకు తెలియకుండా చాకుపత్తి వేసినట్టు చేసి మెల్లగా అవి అయిపోయిందంట.
I
ఓవర్ అయిచ్చా మెల్లగా పాలలో వేసి ఇస్తే బూస్ట్ వేసిస్తే తాగుతుంది.
I
మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చూసారు కదా, చట్నీ వేసారు కదా, బాగుంది. ఇది రా రాయలసీమ టైప్ చట్నీ అనమాట, పల్లీల చట్నీ. సో చూడండి, ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. అల్లం అయితే తీస్తున్నాను, నిన్న అల్లం ఎల్లిగడ్డ తీసుకుండే వన్ ఫిఫ్టీ కేజీ అంటే తక్కువ ఇవ్వమంటే అది మొత్తం చాలా లేతగా ఉంది అసలు, పాయలు కూడా రాలే, మొత్తం ఏమో ఎల్లిపాయ తీసుకుని వేస్ట్ తీసుకొని పోయి చాలా అంటే చాలా వేస్ట్. మొత్తము ఇట్లా పాయలు కూడా రాలేవు, సగం అంతా పడేసేసిన. పొట్టు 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 తీస్తే పొట్టు వెళ్తూనే ఉంది కానీ అందులోకి ఇలా వెళ్తలే. ఇక ఇప్పుడు అల్లం అయితే గీకుతున్నా, కనీసం మళ్ళీ అల్లం ఖరాబ్ కాగలదు, గీకి పెడితే పని చేసుకు వస్తుంది కదా దీనికైనా. ఫైనల్లీ అల్లం అయితే కంప్లీట్ అయిపోయింది, మొత్తం కంప్లీట్ చేసేసిన. Hi friends, welcome to Gudiya's vlogs.
I four
చూడండి ఆ ముందుకు ముందే రెడీ ఉంది. నేను కెమెరా ఆన్ చేస్తాను, ఆమె వచ్చేసింది కెమెరాలోకి వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అంట. అదో హాయ్ అత్తమ్మా, hi.
I M I I I
ఏం చేస్తున్నావు Gudiya?
B B Do
డాలియా? ఏం తాగినా ఇప్పటిదాకా?
E Shay.
చాయ్ తాగినా? చెప్పినా కదా మీకు మార్నింగ్ బ్లాగ్లో ఆమెకు పాలల్లో బూస్ట్ వేసిస్తామని, ఆమెకు అదే చాయ్.
పాట అయిపోయిందంట. ఆమె ఇప్పటిదాకా మేము ఏ ఏ గుడియా ఏడికి ఏడికి ఓరెంబడి
Mama,
అప్ప ఎంబడి ఏం తెచ్చుకుంటా షాప్ పోయి?
I see,
ఇంకా
I
ice ice cream ఇంకా క్యాండీయా?
Mama, Mama,
మామకు మామ ఎంబడి పోతావా? క్యాండీ తెచ్చుకుంటావా?
Okay. No, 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 no.
No, where are you going? ఆమెకి ఇంత కూడా భయం లేదు. సోఫా మీకు ఎక్కి దాని మీకు దానికి దిగుతుందంట. నిజంగా చాలా మగ్రా చేస్తుంది. ఇప్పుడు అన్న ఆమె ఇరికినట్టుంది ఆమెకి ఎట్లా చేస్తుంది
D, D, D,
పడుతుందిగా చెప్తుంటారు అసలు చూడండి.
D, D,
అవో అవో కొంచెం స్లిప్ అయితే ఏం లే. అదే కదా అత్తమ్మ ఎట్లా చేసి కూర్చుంది. అయ్యి ఈ అంట ఈ
Hey, where is your nose ray?
ఏడికి
Nose, show me nose. Nose.
N, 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 D, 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 D,
గుడి అని డక్కి ఏది? Ducky Ducky ఏది?
Come, come, show. Show your duck.
Bring your ducky, see there, go and bring ducky.
D,
అయ్యో ducky has been fell down ray. Go go ray, go go bring your ducky. ఆమె ఏమో ఆమె ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి, ఆమె ఏమో మాట్లాడుతుంది.
అన్న అక్క అన్న
అత్తమ్మ ఏం స్పెషల్ ఏముండదు ఆమె కొంచెం.
అక్క అన్న అక్క
చేద్దాం జరసేపు కొంచెం ఫ్రెష్ అప్ అయినాక చేద్దాం వర్ష. ఓకే.
ఆమెకి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి, ఎట్లా మాట్లాడుకుంటుంది, కొత్త ఏం మాట్లాడుకుంటుంది.
Mama.
ఇవాళ అయితే బిర్యానీ స్పెషల్ చేద్దామనేసి ఇగో నేను మా హస్బెండ్ చేస్తున్నాము. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. చికెన్ తెచ్చుకొని హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నాము, మా మందమే కదా. సో హాఫ్ కేజీ చికెన్ అసలు నార్మల్గా కర్రీ కన్నా తెచ్చుకున్నాం కానీ నార్మల్గా కర్రీ కన్నా తెచ్చుకున్నాం కానీ సర్లే చేద్దామా బిర్యానీ చేద్దామా అనుకొని డిసైడ్ అయ్యి సడన్గా ఇక పీసెస్ కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి, సో సరిపోతుందిలే బిర్యానీ లెక్క బాగుంటుంది అనేసి చేద్దామనేసి అనుకున్నాం. సో మా అత్తమ్మకు తెలియదు. సో ఇప్పుడైతే సాల్ట్ మనం ఫ్రెష్గా కడుక్కున్నాం కదా, సాల్ట్ వేసుకోవాలి.
చాలా సాల్ట్ చూడు.
మా ఆయన ఫస్ట్ ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాక కారం వేసుకోవాలా.
రైస్లా
బిర్యానీ కదా కొంచెం మసాలా మంచిగా ఉంటేనే కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. సప్ప అయిపోయింది అనుకో మంచిగా ఉండదు.
చాలా
ధనియాల పొడి, సో ఇదైతే గరం మసాలా.
చికెన్ చికెన్.
ఇక ఏముందని దీంట్లో రైతా బి చూడే.
అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదైతే. సో ఇప్పుడైతే మనం దీంతో నార్మల్ ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసి పెడతాం. కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి లైట్గా వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకొని కొంచెం మనం కారం ఎట్లా ఇప్పుడు బిర్యానీ అన్నప్పుడు మనకి కొంచెం స్పైసీ ఉంటేనే మంచిగా ఉంటుంది, సప్ప ఉంటే తినబుద్ధి కాదు అసలు, బిర్యా బిర్యానీ మీద విరక్తే పుడుతుంది కదా. సో ఇట్లయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. ఇదైతే బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా వేసేసుకుందాము.
వేసేసిన కదా మొత్తం.
మనకి మసాలా ఎక్కువ కావాలంటే వేసేసుకున్నాము. పచ్చిమిర్చి, కొంచెం అంత పుదీనా, పెరుగు, మనకి గ్రేవీ కొంచెం మసాలా మంచిగా ఉండాలి కదా, పెరుగు,
నిమ్మకాయ
నిమ్మకాయ వేసుకుందాం. మంచిగా ఫస్ట్ అయితే ఇది కలుపుకొని ఆనియన్స్ అయితే కట్ చేసిన ఆయిల్ హీట్ ఎక్కుతుంది. సో మనమైతే ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం ఆనియన్స్ అయితే వేసినాము, బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకుంటున్నాము. కొంచెం ఇది క్రిస్పీగా అయినాక, కొంచెం బ్రౌనిష్ అయినాక, క్రిస్పీ అయినాక తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే మనం నిమ్మకాయ కట్ చేసుకుంటున్నాము. మా ఆయనకు నిమ్మకాయ కట్ చేయడానికి బి రాదు,
లేదు.
కత్తి షార్ప్ లేదంట చూసిరా. ఆడరాక మంగళవారం అన్నట్టు కట్ చేయడానికి రాక అట్లా చేసి. సో ఒక నిమ్మకాయ అయితే మనం పిండుకోవాలి. వండుతాడుగా ఆయన ఎప్పుడో ఒకసారి, ఆయనకి మైండ్లో ఏదో పురుగు తిరుగుతుంది, ఎప్పుడో ఒకసారి వండుతాడు మంచిగానే, మంచిగా వండుతాడు, ఇంట్రెస్ట్ కానీ చేయడు.
ఇంకొకటి వినాలా?
చాలా ఒక్కటి ఎక్కువ పులుపు. సరే పిండు. మళ్ళీ కాజు పేస్ట్ తెస్తాను, కాజు పట్టుకొస్తాడు, అటే గై. నేను షాప్ పోతేనేమో అన్నీ పట్టుకొస్తా, ఈయన నేను షాప్ పోతేనేమో సగం సగం. ఆనియన్స్ అయితే ఇంకా అయితేనే ఉన్నాయి. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, బ్రౌన్ అయిపోయినాయి చూసి కదా. మనం ఎక్కువ మాడగొట్టుకోదు కూడా. ఇది ఏం చేయాలంటే కొంచెం తీసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. సో అండ్ ఇవి మిగతాయి మనకి దాంట్లో పనికొస్తాయి. మనం ఇప్పాక డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంది కదా, అదే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఒక స్పూన్ మనం మీకు బిర్యానీ ఫ్లేవర్కి ఇదే అండి మీకు సీక్రెట్. కొంచెం ఇందులో పోసేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి ఇప్పుడు, ఓకేనా. సో ఇట్లా మంచిగా ఇప్పుడు వేడి ఉంది కదా, సో మనం ఇట్లా చేతితో కలుపుకుని ఇట్లా స్పూన్తో కలుపుకున్నా ఓకే. మరీ ఎక్కువ వేసుకోవద్దు ఆనియన్స్, దీంట్లో ఎక్కువ వేసుకున్నాం అనుకో స్వీట్ అయిపోతుంది బిర్యానీ. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కాబట్టి స్వీట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది కొంచెం వేడిగానే ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ పోసుకొని మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలాచి, పట్టా, షాజీరా ఇవన్నీ వేసుకుందాము. లవంగా, ఇలాచి ఇవి అయిపోయినాక కొంచెం అంత పుదీనా. సో ఇదైతే మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఒక ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటే, స్మాల్ మన ఇంట్లో ఎంత బట్టి మనం ఫైవ్ గ్లాస్ రైస్ తీసుకుంటే మనం ఒక eight to nine glass of water తీసుకోవాలి. అది బాయిల్ అయినాక తీసేయడమే కదా. సో ఇదైతే బాయిల్ చేద్దాం, చూద్దాం. సో అదైతే బాయిల్ అయిపోయింది వాటర్, రైస్ అయితే వేసుకున్నాము, చూపిస్తాను. సో ఇప్పుడైతే మనము ఇదైతే ప్రిపేర్ చేసుకున్నాము బిర్యానీకి. సో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం కింద అంతా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి బిర్యానీ అంటూ కట్టకుండా. సో ఇప్పుడైతే మనం చేసుకున్నాం కదా, ఈ బిర్యానీ అయితే మొత్తం వేసేసుకోవాలి. మనకి రైస్ అవుతుంది. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాము. రైస్ అయితే మనకి eighty seventy to eighty percent అయితే అయింది, మిగతా ట్వంటీ పర్సెంట్ దీంట్లో అవుతుంది. చూసారు కదా, రైస్ అయితే అయింది. సో మనమైతే మళ్ళీ పైన ఇంకొక లేయర్ అయితే వేసుకుంటున్నాము.
ఇది లేయర్ వేసుకుని మళ్ళీ రైస్ వేసేసుకుంటే అయిపోతుంది. సో ఇదైతే మనము వేసేసుకున్నాము.
ఐదు వస్తలే ఎంత?
సో ఇప్పుడైతే మనము ఇట్లా వేసేసుకున్నాము కదా లేయర్, పైన మనం ఫుడ్ కలర్ కొంచెం వేసేసుకున్నాం అనుకో అయిపోతుంది. సో ఫుడ్ కలర్ అయితే ఇట్లా వేసేసుకున్నాం. సో బిర్యానీ అయితే రెడీ. సో ఫైనల్లీ అయితే మన బిర్యానీ రైస్ చూసారు కదా, ఇట్లా కిందికి వెళ్ళి మనం కలుపుకోవాలి, మెల్లగా వేసుకోవాలి. చూడండి ఇట్లా మెల్లగా కలుపుతూ ఉంటే మనకి మనం లేయర్స్ వేసినాం కదా, సో మనకు అట్లనే వస్తుంది. ఫైనల్ అయితే మన బిర్యానీ రెడీ. సో చూసారు కదా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి చూడండి, అంతే కానీ సూపర్ వచ్చింది.
ఆగు.
అండ్ ఈ రెసిపీ మొత్తం Karthik చేసి, నేను ఒక్క ఇంటి ఒకటి ఏం చేయలేదు. ఆయన గుట్టి దాంట్లో దీంట్లో కట్టింగ్ అవి ఇట్లనే హెల్ప్ చేసిన. ఎందుకంటే వాళ్ళు మనం డైలీ కట్ చేసుకుంటే మనకు అలవాటు ఉంటుంది, వాళ్ళు డైలీ కట్టింగ్ అవన్నీ వాళ్ళకి తెలియదు కాబట్టి నేను హెల్ప్ చేసిన అంతే. మొత్తం గాడ్ ప్రామ్ నమ్ముతారో నమ్మరో Karthik మొత్తం చేసినాడు. ఏంటంటే ఆయన వీడియోలోకి రాను రాను అని కొంచెం సిగ్గుపడుతున్నాడు. ఆయన తొందరలో ఆయన నుండి తీసుకొస్తా. కానీ అయితే చూడండి ఒకసారి మన పీస్ కూడా చూద్దాం. ఏం గట్టిగా లేదు చూడండి, ఇగో ఇగో చూస్తారు కదా, ఇట్లా అంటే ఎట్లా వచ్చేస్తుంది చూడండి. ఒకసారి తిని చూద్దాము. మంచిగా ఉంది పీస్, మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాకుండా నార్మల్ ఉంది పీస్ బి, మంచిగా బాయిల్ అయింది. సో ప్లీజ్ ఒకసారి అయితే మా వీడియోని అయితే చెక్అవుట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఇస్తాము. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.